హాయ్ అండి, నేను స్వరూప. నా టెర్రస్ మీదకి వచ్చేసాను. టెర్రస్ మీద చూడండి, ఇది గోంగూర చెట్టు, నాటు గోంగూర అనమాట. ఇది అంటే గోంగూరలో రెండు రకాలు ఉంటాయండి. పుల్ల గోంగూర ఉంటుంది, ఇది ఒకటి అనమాట. ఇదైతే పచ్చళ్ళు కూడా పెట్టుకోవచ్చు, అలాగే కందిపప్పులో వేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత ఉందో చెట్టు, ఒకే ఒక చెట్టు అనమాట. ఇది ఒకే ఒక చెట్టు. దీనికైతే మళ్ళా ఫ్లవర్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. గోంగూర ఫ్లవర్స్ ఎంతమందికి తెలుసు? ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది గోంగూర ఫ్లవరు. ఇదేంటంటే చక్కగా ఇది ఏం చెప్పాలి, ఇది సెకండ్ టైము సీడ్ ద్వారా వచ్చిందనమాట. ఫస్ట్ ఒక చెట్లు వేశాను, వాటి నుంచి వచ్చిన విత్తనాల ద్వారా ఈ చెట్టు వచ్చింది. మళ్ళా కూడా మనకి సెకండ్ థర్డ్ జనరేషన్ అనమాట. మళ్ళా దీనికి సీడ్ వస్తుంది చూడండి. మళ్ళా ఈ విత్తనాలు కూడా వస్తే మనకు ఒక చెట్టు ఒక విత్తనం నుంచి ఇది 2 టైమ్స్ మనకి విత్తనాలు కలెక్ట్ చేసినట్టు అవుతుంది అనమాట. చూసారా ఏ విధంగా విత్తనం అనేది వస్తుందో. చెట్టు కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి. ఎంత పెద్దగా ఇంత హైట్గా అయ్యే స్వభావం ఈ చెట్టుకు ఉంటుందండి. ఇంకొక విషయం ఏంటంటే దీన్ని నేను వాలంటీర్ ప్లాంట్గా ఈ సీడ్ అనేది నాకు వచ్చింది, ఈ చెట్టు అనేది వచ్చింది. మెయిన్ ప్లాంట్ వచ్చేసి అంజీర్ అనమాట, అంజీర్ ప్లాంట్. ఇది కూడా కొమ్మ ద్వారా పెట్టానండి నేను. నా దగ్గర ఉన్న అంజీరా చెట్టు కొమ్మ ద్వారా ఈ చెట్టు అయితే వేసుకున్నాను. ఇదిగోండి, ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయిపోతుంది చూసారా. ఇక్కడ వచ్చేస్తే నేను తీసేసాను, ఇప్పుడే ఫ్రూట్ వద్దులేని, కానీ మళ్ళీ ఇక్కడ వచ్చేసేసింది. గనుపు గనుపుకి ఫ్రూట్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, మెయిన్ వచ్చేసి ఈ చిన్న ఇక్కడ అనమాట చెట్టు. దీన్ని ఇక్కడ కట్ చేస్తే 2 బ్రాంచెస్ వచ్చాయి. మళ్ళా వచ్చేసిన తర్వాత పైకి వచ్చినాక ఇక్కడ మళ్ళీ కట్ చేశాను, మళ్ళీ ఇక్కడ 2 బ్రాంచెస్ వస్తాయి. ఇలా చేసుకోవటం వల్ల చిన్న చిన్న చెట్లకి మనం ఎక్కువ ఫ్రూటింగ్ అనేది తీసుకోవచ్చు. టిప్ నచ్చిందా మీకు? టిప్ చాలా బాగుంది కదా. ఈ విధంగా చెట్టుని బుషీగా తయారు చేసుకుంటే చిన్న చిన్న మొక్కల నుంచి కూడా మనం టెర్రస్ మీద మంచిగా ఫ్రూటింగ్ అనేది తీసుకోవచ్చు అనమాట. అంజీరా చూసారు ఎంత బాగుంది. ఇక్కడ కూడా మళ్ళీ ఫ్రూట్ అనేది స్టార్ట్ అవుతుంది. ప్రతి ఆకుకి కూడా మనకి ఫ్రూటింగ్ అనేది వస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది చూడండి. అంతే, చాలా ఈజీగా కొమ్మ ద్వారా కూడా మనం అంజీరా ఫ్రూట్స్ అనేది పండించుకోవచ్చు అనమాట. అయితే నేను అంజీరా ఎక్కువ ఫ్రూట్స్ కావాలనుకుంటున్నాను కాబట్టి పెద్ద గ్రో బ్యాగ్ అనేది పెట్టుకున్నాను చూసారా. అలాగే ఇంకొక మీకు టిప్ ఏంటంటే, సమ్మర్ కాబట్టి ఎండిపోయిన ఆకులు ఈ విధంగా మట్టి పైన వేస్తే మనకి మట్టి అనేది ఎండిపోకుండా ఉంటుంది, తేమ అనేది ఎప్పుడు ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మల్చింగ్ చేసుకోవాలి. ఈ తేమ అలాగే ఉంచి చెట్టు డల్ అవ్వకుండా 2-3 డేస్ వాటర్ ఇవ్వకపోయినా కూడా ప్రాబ్లం ఉండదు. టిప్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.